ఆయనే ప్రభువైన యేసు, ఆయనే మన రక్షకుడు, మేఘారూఢుడై తిరిగి రాబోతున్నాడు. ఈ ప్రవచనాలు కథలు కాదు, కట్టుకథలు అసలే కాదు. ఇది దేవుని వాక్యం. ఇది జరిగి తీరుతుంది. ఆ ఇద్దరు సాక్షులు వస్తున్నారు. వారి సందేశం ఈ లోకాన్ని ఒక కుదుపు కుదుపుతుంది. ఇప్పుడు నా ప్రశ్న ఒక్కటే, మీరు సిద్ధంగా ఉన్నారా? ఈ వీడియో చూస్తున్న మీతోనే నేను మాట్లాడుతున్నాను. నువ్వు సిద్ధంగా ఉన్నావా? లోకంలో జరుగుతున్నవి చూస్తున్నావా? కాలపు గుర్తులను గమనిస్తున్నావా? నీ ఆత్మీయ జీవితం ఎలా ఉంది? ప్రభువైన యేసుక్రీస్తు లూకాసువార్త ఇరవై ఒకటవ అధ్యాయము ముప్పై ఆరో వచనంలో మనల్ని ఇలా హెచ్చరించాడు. కాబట్టి మీరు జరగబోవు వీటన్నిటినీ తప్పించుకొని మనుష్య కుమారుని ఎదుట నిలవబడుటకు శక్తిగలవారగునట్లు ఎల్లప్పుడూ ప్రార్థన చేయుచు మెలకువగా ఉండుడి. మేల్కొందాం, మన దీపాల్లో నూనె సిద్ధంగా ఉంచుకుందాం. లోకమనే నిద్రమత్తును వదిలేద్దాం. ఎందుకంటే తలుపు తట్టే శబ్దం సమీపంలోనే ఉంది. బాకాలు ఊదబడే సమయం దగ్గర పడింది. ఆ తరువాత రాజు తిరిగి వస్తాడు. మన రక్షకుడు రాబోతున్నాడు. ఆయన్ని కలుసుకోవడానికి నువ్వు సిద్ధంగా ఉన్నావా? Jesus coming soon, so be prepared.